నమస్తే, welcome to S9TV news. Gurramgadda గ్రామ ప్రజలకు అన్ని విధాలుగా ప్రభుత్వం సహకరించి సమస్యలను పరిష్కరిస్తామని జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ అన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల మండల పరిధిలోని గుర్రంగడ్డ గ్రామానికి జిల్లా ఎస్పీ జి శ్రీనివాసరావుతో కలిసి జిల్లా కలెక్టర్ బోటు ద్వారా సందర్శించారు. కృష్ణా నదికి మధ్యలో ఉన్న ఈ ద్వీపం గ్రామానికి చేరుకుని గ్రామమంతా తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ గుర్రంగడ్డ గ్రామ అభివృద్ధి కోసం మా పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. మీ సమస్యలను దృష్టిలో ఉంచుకొని వాటి పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో కృషి చేస్తామని అన్నారు. గుర్రంగడ్డ గ్రామం రవాణా సౌకర్యాల లోపంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమస్యను త్వరలోనే బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుని మీకు సురక్షితమైన రవాణా సదుపాయం అందుబాటులోకి తీసుకురావడం కోసం తగిన చర్యలు తీసుకుంటామని అన్నారు. గ్రామంలో కరెంటు కొరత లేకుండా సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను పరిష్కరిస్తామన్నారు. గ్రామంలోని రహదారులు వాటిని త్వరలోనే బాగు చేస్తామని అన్నారు. గ్రామంలో చిన్నారుల భవిష్యత్తు కోసం అంగన్వాడీ కేంద్రంలో టీచర్ను త్వరలోనే నియమిస్తామని, గ్రామ ప్రజలకు ఆరోగ్య సేవలు అందించే సబ్ సెంటర్ కేంద్రంలో వైద్యులు అందుబాటులో ఉంటారని అన్నారు. గ్రామంలోని ఇసుక రీచ్ సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని, గ్రామంలో పరిశుభ్రతతో పాటు అన్ని సమస్యలను ఎంపీడీఓ నిరంతరం మానిటర్ చేయాలని సూచించారు. గుర్రంగడ్డ గ్రామం సందర్శన అనంతరం జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ బోటు ద్వారా తిరిగి బీచ్పల్లి వరకు ప్రయాణం చేశారు. ఈ కార్యక్రమంలో గద్వాల్ తహసీల్దార్ కరుణాకర్, డిఎంహెచ్ఓ సిద్దప్ప, డాక్టర్ ఏంజల్ తదితరులు పాల్గొన్నారు.
जय बोलो गंगा भवानी माता की जय।
బీచ్పల్లి.
ఇప్పుడు అక్కడ ఒకటి కమ్యూనిటీ హాల్ ఉండేది కదా.
గంగాపూర్ దగ్గర వస్తుంది. మన హైవేకి వస్తుంది.
సో ఇప్పుడు మీకు అదొకటి వస్తే మిగతా అంతే కదా. ఇప్పుడు ఈ సబ్ సెంటర్ అంతా అంటే
మధ్యలో పోతాం కానీ అవతల శాంతకుమార్ చెప్పిన.